Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను బేస్తవారము నాలుగో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిన్నటి మీద కూడా ధరలు పెరిగాయి గుర్రంకొండ మార్కెట్లో. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. గుర్రంకొండ మార్కెట్ ఈరోజు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. రేట్లు అయితే కనుక బాగానే పోతున్నాయి ధరలు. Thank you for watching.